ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ద్వారకా తిరుమల ఏలూరు జిల్లాలో లొకేట్ అయి ఉంది. సో ఈ ద్వారకా తిరుమలకి ఈ పేరు ఎలా వచ్చింది? పూర్వం ద్వారకుడు అనే మహాముని వల్ల ఈ ద్వారకా తిరుమలకి ద్వారకా అనే పేరు వచ్చింది. అసలు ఆ ద్వారకుడు ఎక్కడున్నాడు, ఏం చేశాడు, ఎందుకు ద్వారకా తిరుమలకి ఆ పేరు వచ్చిందో చూద్దాం. ద్వారకుడు అతని భార్య ఎప్పుడు వెంకటేశ్వర స్వామి చెంతన ఉండేవాళ్ళు. ఆయన ఎప్పుడు తపోదీక్షతో పూజిస్తూ ఉండేవాళ్ళు. ప్రతి ఏటా పెద్ద తిరుపతి వెళ్ళేవాళ్ళు, వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుని వచ్చేవాళ్ళు. తర్వాత తర్వాత కాలక్రమేణా ఆయనకి వయసు అయిపోవడంతో అతని భార్య తిరుపతికి వెళ్ళలేకపోయింది. భార్య చింతను చూసి ఆయన ఘోర తపస్సు చేసినాడు వెంకటేశ్వర స్వామి కోసం. సో వెంకటేశ్వర స్వామి ఈ ద్వారకా తిరుమలలో ఒక చీమల పుట్టలో వెలిశాడు ఆయన కోరిక మేరకు. వెంకటేశ్వర స్వామి విగ్రహ రూపంలో ఉంటారు, కానీ ఆయన పాదాలు మాత్రం కొండ కిందే ఉంటాయి. పైన విగ్రహం కనిపిస్తూ ఉంటుంది. పైన భక్తుల కోరికలు తీరుస్తూ ఉంటారు వెంకటేశ్వర స్వామి. కింద ఆ మహాముని పాదసేవ చేసుకుంటూ ఉంటారు. దానివల్లే ఈ చిన్న తిరుపతికి ద్వారకా తిరుమల అనే పేరు వచ్చింది. ద్వారకుడు అనే మహాముని వల్ల ఆ పేరు ద్వారకా తిరుమలగా మారింది. కాలక్రమేణా చిన్న తిరుపతి చిన్న తిరుపతి అని చెప్పేసి ద్వారకా తిరుమలకి చిన్న తిరుపతి అనే పేరుని ఇచ్చారు. చిన్న తిరుపతిలో కోరికిన కోరికలు చిన్న తిరుపతిలోనే తీర్చుకోవాలి, కానీ పెద్ద తిరుపతిలో తీర్చుకోకూడదు. కానీ పెద్ద తిరుపతిలో కోరిన కోరికలు మాత్రం చిన్న తిరుపతి వచ్చి తీర్చుకోవచ్చు అని జనాలు నమ్ముతూ ఉంటారు. ఎందుకు అంటే చిన్న తిరుపతిలో ఉన్న వెంకటేశ్వర స్వామికి కోపం ఎక్కువ అని చెప్పేసి కాలక్రమేణా అనుకుంటా అనుకుంటా అది ఒక మనుగడలోకి వచ్చేసింది. సో పెద్ద తిరుపతిలో వెళ్ళలేని వాళ్ళు చిన్న తిరుపతిలో వాళ్ళ మొక్కులను తీర్చుకోవచ్చు అని జనాలు నమ్ముతూ ఉంటారు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథరక్షక గోవింద గోవింద. ఈ నామస్మరణతో వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తే మీరు అనుకున్న కోరికలన్నీ ఇట్టే నెరవేరుతాయి. So thank you for watching. Please subscribe our channel. చూడండి, మనకు కనిపిస్తున్న రెండు గోపురాలు ద్వారకా తిరుమల ఎంట్రన్స్లో ఉన్నవన్నమాట. ఇటు రైట్ సైడ్ పార్కింగ్ ఏరియా ఉంది. అట్ ప్రెసెంట్ ఈ ద్వారకా తిరుమలని చాలా డెవలప్ చేస్తున్నారు టీడీపీ గవర్నమెంట్. ఆ పైన గాలి గోపురాన్ని చూడండి. విమాన వెంకటేశ్వర స్వామిని కూడా బంగారంతో ఇప్పుడు చేయిస్తున్నారంట. మేము వెళ్ళినప్పుడు అనౌన్స్మెంట్ చేశారు. ఇక్కడ చిన్నపిల్లలు ఆడుకుంటానికి వాటికి చాలా షాప్స్ ఉన్నాయి. ఇక్కడ సపరేట్గా గోశాల ఒకటి నిర్మించారు. ఆ గోశాల చూడండి ఎంత అద్భుతంగా ఉందో. గోసేవ చేసుకునే వాళ్ళకి ఇది చాలా మంచి ప్లేస్ అని చెప్పొచ్చు. అది every day every time clean చేస్తూనే ఉన్నారు. మేము వెళ్ళిన గంటలోనే 2 సార్లు క్లీన్ చేశారు. గోసేవ చేసుకుంటానికి మేము ఉన్నప్పుడు చాలామంది వెళ్ళారనమాట. చూడండి లోటస్ పాండ్ ఎంత చక్కగా డెకరేట్ చేశారు. వ్యూ ఆఫ్ the garden చాలా ప్లెజెంట్గా ఉంది ఇక్కడ కూర్చుంటే. Thank you for watching. Please subscribe our channel.